క్రిందటిసారి ఏం జరిగింది అనేది వాళ్ళకి తెలుసు.
హ్మ్.
మొన్న జరిగింది ఏంటంటే చంద్రబాబు ఇంపాక్టు తెలుగుదేశం అంతా ఒకటయ్యేటప్పటికి అక్కడ ఉన్నటువంటి తెలంగాణ ఫీలింగ్ ఉన్నటువంటి వాళ్ళందరూ ఇటుకు ఓట్లేశారు.
అవును. హ్మ్.
వాస్తవంగా తెలుగుదేశం సపోర్ట్ కాంగ్రెస్కి వచ్చినందుకు హైదరాబాదు, రంగారెడ్డి, మెదక్కుల్లో కాంగ్రెస్ గెలవాలి, కానీ రివర్స్ అయ్యి ఇటుకు ఓట్లు పడ్డాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు ఆ టైంలో వచ్చి దాన్ని విలీనం చేసుకుంటే రూరల్లో ఉన్నటువంటి ఓటింగ్ చెడగొట్టుకోవడమే కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఒరిగేదేంటి బీజేపీకి ఇప్పుడు దానివల్ల అదనంగా?
హ్మ్.
పోనీ వాళ్ళకు ఒక 39 ఉన్నాయి, వీళ్ళకి కనుక ఒక 20 సీట్లు ఉంటే అప్పుడు ప్రభుత్వాన్ని పడగొట్టి వీళ్ళిద్దరు పొత్తు పెట్టుకుని ప్రభుత్వం ఏర్పాటు చేస్తే అప్పుడు కాంగ్రెస్ పని అయిపోయిందని చెప్పుకోవచ్చు, అందులోంచి 10 మందిని యువతలకి లాగి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ అట్లా లేదు కదా, ఇక్కడ ఉన్నటువంటిదే వీళ్ళకి 8, వాళ్ళకి 39లో 7 పోయారు, ఉన్నది 31, 32 లేదా 30 కలుస్తారు.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇంకా వాళ్ళని పెట్టుకుని ప్రతిపక్షంలో కూర్చునేటప్పుడు బీజేపీగా ప్రతిపక్షంగా ఉంటే బాగుంటుందా?
హ్మ్. హ్మ్.
బీఆర్ఎస్ వాళ్ళని తీసుకొచ్చేసి బీజేపీలో పెట్టుకుంటే, అంటే కలిసి విలీనం చేసుకుంటే రేపటి నుంచి బీఆర్ఎస్ బీజేపీ ఉనికి కోల్పోతుంది.
హ్మ్. ఒకవేళ ఓకే, మీరన్నట్టు విలీనం దిశగా అడుగులు పడవు బీఆర్ఎస్ అని అనుకుందాం. కానీ ప్రస్తుత పరిస్థితులు చూస్తా ఉంటే ఈ మధ్యన బీజేపీ మీద విమర్శలు తగ్గించారు. ఇంతకుముందు మాట్లాడితే మోడీ వస్తే ఈడీ వస్తుంది అని విమర్శించిన కేటీఆర్ కూడా ఈ మధ్యన ఆ తరహా విమర్శలు చేయట్లేదు. ఎందుకంటే ఓకే, కవిత జైల్లో ఉన్నారనో కారణం ఏదైతేనో. ఒకవేళ ఎన్డీఏలో చేరే ఆలోచన లేదంటే